హీరోయిన్ సమంత క్రేజ్ గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. అయితే ఆమె వైవాహిక జీవితంలో అనేక ఒడిదుడుకులను ఎదుర్కొంది. నాగ చైతన్యను సమంత ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. అయితే వీరి మధ్య తీవ్ర విభేదాలు రావడంతో ఈ జంట విడాకులు తీసుకున్నట్లు ప్రకటించారు. ఇటీవలే సమంత ఇండస్ట్రీకి వచ్చి పదిహేనేళ్లు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా సోషల్ మీడియా ద్వారా ఆమె రియాక్ట్ అయ్యారు. తన పదిహేనేళ్ల కెరీర్ గురించి గుర్తు చేసుకుంటూ అందులో ఎన్నో తీపి జ్ఞాపకాలు, మరెన్నో చేదు అనుభవాలంటూ చెప్పుకొచ్చింది. జీవితంలో కొన్ని విషయాలు ఎంతో మర్చిపోవాలని మర్చిపోలేమని, కొన్ని మాత్రం ఇట్టే మర్చిపోతామంటూ సమంత తెలిపింది. ఇదిలా ఉంటే గతంలో నాగ చైతన్యతో కలిసి ఉన్నప్పుడు సమంత ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కామెడీ కింగ్ బ్రహ్మానందం గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఒకరోజు నాగ చైతన్య, అఖిల్, నేను కలిసి బ్రహ్మానందం గారి ఇంటికి వెళ్ళామని, అక్కడ ఆయన తన అతిథి మర్యాదలతో పంపించేశారని సమంత ఆ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. నెయ్యి చికెన్ వేస్తూనే ఉన్నారు, ఆయనకు చాలు అంటే కోపం వస్తుంది. దీంతో చేసేది లేక ఆయన పెట్టింది తిని వచ్చామని సమంత తెలిపింది.